ఈ వీడియోలో smartwatch అయిన Boult Crown R Pro unboxing మరియు రివ్యూ చూసేద్దాం. Boult R Crown Pro made in India smart watch అయితే ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేయడం జరిగింది. ఇది ఆఫర్లో 1999కి అయితే వచ్చింది. అన్బాక్స్ చేయగానే బాక్స్లో మనకి యూజర్ మాన్యువల్ అయితే చూడొచ్చు. యూజర్ మాన్యువల్లో వాచ్ యొక్క సెట్టింగ్స్ మరియు స్పెసిఫికేషన్స్ అయితే ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక యాక్సరీస్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ చూడొచ్చు మనం ఒక చిన్న బాక్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ బాక్స్లో అయితే ఈ స్టెయిన్లెస్ స్టీల్ స్ట్రాప్ని లెంత్ తగ్గించుకోవడానికి కోసం వారైతే దీన్ని ఉంచడం జరిగింది. వాచ్ యొక్క లెంత్ మనకు అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా స్టెయిన్లెస్ స్టీల్ స్ట్రాప్స్ని తగ్గించి వాచ్ లెంత్ని తగ్గించడం కోసం ఈ ప్రోడక్ట్ని అయితే వాడు ఉంచడం జరిగింది. యాక్సెసరీస్లో మనకి ఛార్జర్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక 1 అవర్ ఛార్జ్ చేస్తే 2 to 3 days వరకు ఛార్జింగ్ అయితే వస్తుంది. ఈ వాచ్ అయితే మల్టిపుల్ కలర్స్లో మనకి లభిస్తుంది. నేనైతే జెడ్ బ్లాక్ కలర్ స్టెయిన్లెస్ స్టీల్ని అయితే చూస్ చేసుకోవడం జరిగింది. ఇక ఈ వాచ్ యొక్క హైలైట్స్ విషయానికి వచ్చేస్తే ముందుగా HD screen 1.43 AMOLED HD స్క్రీన్తో 466 pixels high రెజల్యూషన్తో మనకి వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. Dust and water resistant facility అయితే ఈ వాచ్లో మనకి లభిస్తుంది. ముఖ్యంగా ఫిట్నెస్ లెవెల్ ఎవరైతే ఉంటారో వాడైతే 24x7 వారి యాక్టివిటీస్ని అయితే ఇక్కడ మానిటర్ చేయొచ్చు ఈ వాచ్లో. బ్లూటూత్ వర్షన్ 5.2తో పాటుగా టచ్ స్క్రీన్తో పాటు కాల్ ఆప్షన్ మరియు డస్ట్ అండ్ వాటర్ రెసిస్టెంట్తో ఈ వాచ్ అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా బ్లూటూత్ విషయానికి వచ్చేస్తే వర్షన్ అయితే 5.2 మరియు విత్ కాల్ ఆప్షన్తో మనకి లభిస్తుంది. ఈ స్మార్ట్ వాచ్లో అయితే హెల్త్ మానిటర్ అయితే ఆప్షన్ ఉంది. ముఖ్యంగా బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ మరియు హార్ట్ రేట్ మానిటర్ అయితే 24x7 ఈ వాచ్లో అయితే చెక్ చేసుకోవచ్చు. మరియు ఫీమేల్ మెన్స్ట్రువల్ సైకిల్ ట్రాకింగ్ కూడా ఈ వాచ్లో ఫెసిలిటీ వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. 120+ స్పోర్ట్స్ మోడ్స్ని అయితే దీంట్లో మనం ఆన్ చేసుకోవచ్చు, లైక్ వాకింగ్, రన్నింగ్, జాగింగ్ లాంటివి. ఇక లాస్ట్ లుక్ చూడొచ్చు మనం. వాచ్ వేర్ చేయగానే మనకి సూపర్ లుక్ అయితే మనకి ఇస్తుంది. Hope do you like this video. Please like, subscribe my channel.